క్రీస్తునందు నా ప్రియ సహోదరి సహోదరులందరికీ ఈ ఉదయకాలపు శుభములు, వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యాన్ని చదువుకుందామండి. లూకా సువార్త 16వ అధ్యాయము 25వ వచనం. అందుకు అబ్రాహాము, కుమారుడా, నీవు నీ జీవితకాలమందు నీకిష్టమైనట్టు సుఖం అనుభవించితివి, అలాగుననే లాజరు కష్టము అనుభవించినని జ్ఞాపకము చేసుకొనుము. ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు, నీవో యాతన పడుచున్నావు. గమనించండి ప్రియులారా, ఈ వృత్తాంతము క్రైస్తవ ప్రపంచానికి చాలా సుపరిచితమైనటువంటి ఘటనగా మనము చూడవచ్చు. ఇక్కడ వైద్యుడైన లూకా గారు ఈ సన్నివేశాన్ని మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ధనవంతుడు లాజరు కథగా మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. ఇక్కడ అబ్రహామును గూర్చి ధనవంతుడు ఏమంటున్నాడు అంటే, తండ్రివైన అబ్రహామా, 24వ వచనంలో, నాయందు కనికరపడి తన వ్రేలి కొనను నీళ్ళలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపము, నేను ఈ అగ్నిజ్వాలలలో యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పాడు. దానికి జవాబుగా అబ్రహాం ఏమంటున్నాడు అంటే, కుమారుడా, నీ జీవితకాలం అంతయు నీవు నీకు ఇష్టమైన సుఖం అనుభవించావు, అలాగే నన్ను లాజరు కష్టం అనుభవించిన జ్ఞాపకం చేసుకునుము అంటున్నాడు. ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుతున్నాడు, నువ్వు యాతన పడుచున్నావు. ప్రియులారా గమనించండి, ఈ లోకంలో ఉన్న సుఖభోగాలు లేదా భోగభాగ్యాలు ఇవేవి మనకు శాశ్వతం కాదండి. బ్రతికున్న దినాల్లో బ్రతికించే దేవుణ్ణి మనము జ్ఞాపకం చేసుకొని పొరుగు వారిని మనము ప్రేమించి జీవించినట్లయితే ఎప్పుడు ఏ విధంగా ఎలా మనము మరణించినప్పటికీ దైవభక్తి కలిగి మనం ఉన్నట్లయితే తప్పకుండా దేవుడు సిద్ధపరిచినటువంటి ఆ పరదైసులోనికి మనం వెళ్ళడానికి వీలు కలుగుతుందని మనము గమనించవలసిన వారమై ఉంటున్నాం. అందుకనే ఆ ధనవంతుని చెబుతున్నాడు, లాజర్కి ఇప్పుడు ఇక్కడ కష్టం లేదు, ఇక్కడ నెమ్మది ఉంది, నీవు ఇక్కడ కష్టపడుతున్నావు. కాబట్టి బ్రతికున్న 4 రోజులు మన ఎదుట ఉన్న వారిని ప్రేమించుదాం, పరలోకానికి వెళ్దాం. అట్టి కృప దేవుడు మనకు దయచేయును గాక. అందరికీ.